మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త Ravindrababu గారు. వారితో మాట్లాడదాం. Ravindrababu నమస్కారం సార్.
ఏ నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Yeah fine, thank you.
Yeah sir, laddu వివాదం తర్వాత కేంద్రం అభిప్రాయంలో కూడా కొంత మార్పు వచ్చినట్టు కనిపిస్తోంది. ఈ కంపెనీ ఏదైతే ఉందో ఏఆర్ ఫుడ్స్కి సంబంధించి లైసెన్స్ కూడా రద్దు చేసిన సమాచారం వస్తుంది. At the same time Jaganmohan Reddy గారి మీద గతంలో ఎప్పుడూ కానంత సీరియస్ కేంద్ర పెద్దలు అయ్యారు. ఇక ఆయనకి జైలుకి వెళ్ళటానికి రోజులు దగ్గర పడ్డాయని చెప్పి ఒక ప్రచారం అయితే ఉంది. ఆయనకి ఉపేక్షించరు సార్. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయట ఉండి పదకొండు సంవత్సరాలు పూర్తయింది సార్. ఇక ఆయన బెయిల్ రద్దు అయిపోయి జైలుకి వెళ్ళటానికి రోజులు దగ్గర పడ్డాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. కేంద్రం అంత సీరియస్ ఉందంట, ఏమంటారు మీరు?
సో ఈ విషయం మీద మనం అన్బయాస్డ్ ప్రొఫెషనల్ న్యూట్రల్ అనాలిసిస్ ఎట్లా చూడొచ్చు అనేది ఒక విశ్లేషణాత్మకంగా చూసుకుంటే, జగన్ రెడ్డి గారు మీరు అన్నట్టు సక్సెస్ఫుల్గా పదకొండు సంవత్సరాలు జైల్లో నుంచి బయటకు వచ్చి బెయిల్ జీవితం బెయిల్ జీవితం గడిపి సక్సెస్ అయినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, ఇక ముందు ఈ హానీమూన్ పీరియడ్ ఇక ఉండకపోవచ్చు అనేది వాదన వినిపిస్తా ఉంది.
<laughs>
ఎందుకనేది మనం ఒకసారి సీక్వెన్స్ చూద్దాం. పాయింట్ నెంబర్ వన్, సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో లడ్డు మీద ఇంత ఇంత పెద్ద దుమారం, ఇంత పెద్ద అపవిత్రతగా భావిస్తూ ప్రజల మనోభావాలు దెబ్బతిన్న నేతృత్వంలో జగన్ గారు చేసిన తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పులో భాగంగా మోడీ గారికి లెటర్ రాశారు. ఎనిమిది పేజీలు లెటర్ రాశాడు. ఎనిమిది పేజీల లెటర్లో ఎస్సెన్స్ కంటెంట్ ఏంటంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం ఆ బోర్డు ఆధీనంలో ఉంది, డైరెక్ట్గా గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, కరెక్టే. ఆ బోర్డులో ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రికమెండేషన్స్ మీరు రికమెండ్ చేసి రిఫర్ చేసిన వాళ్ళు మీ మనుషులు కూడా ఉన్నారు. ఇది ఇట్లా జరిగింది అంటే సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గవర్నమెంట్కి ధమ్కీ ఇస్తున్నాడా? మా భాషలో చెప్పాలంటే కొన్ని ప్రాంతాల్లో దీన్ని ధమ్కీ అంటారు.
<laughs>
అంటే ధమ్కీ ఇస్తున్నారా బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్కి?
ఇందులో మీ పాత్ర కూడా ఉంది.
ఇది నా ఒక్కడిది కాదు, ఈ దోషం, తప్పు, అపచారం, మీ రోల్ కూడా ఉందిలో అని చెప్పకనే చెప్పినట్టు ఈ లెటర్ భావాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో మోడీ లాంటి గవర్నమెంట్, మోడీ లాంటి వ్యక్తి, అమిత్ షా లాంటి వ్యక్తి ఇన్ని సంవత్సరాలు ఇతన్ని కాపాడుకుంటూ వచ్చారు, వాస్తవం. లేకపోతే ఎప్పుడో జైల్లో ఉండేవాడు, అది వాస్తవం. అయితే ఇప్పుడు ఈయన సంధించిన బాణం ఈ లెటర్ రూపంలో వాళ్ళకి ఎంత కోపం వచ్చే అవకాశం ఉంది అంటే, ఈ పాపంలో మీకు కూడా ఉందని డైరెక్ట్ గా చెప్తే మనోభావాలు వాళ్ళకి దెబ్బతింటాయి కదా.
గాయపరిచింది అంటారా బాణం? ఓకే.
ఇంతకాలం ఉపేక్షించింది కూడా వాళ్ళ కోపం వచ్చి ఇక్కడి నుంచి మొదలు పెడతారు ఆట. అక్కడి నుంచి ఆట మొదలు పెడితే ఇక్కడి నుంచి పాట వినపడుతుంది, చక్కటి చిరునవ్వులతో పాట వినిపిస్తుంది.
<laughs>
ఇప్పుడు ఆ విధంగా ఇంకొక విషయం ఇక్కడ, ఈ హిందుత్వం అనే వాదన మోడీ లేదా బీజేపీకి పేటెంట్.
అటువంటి పేటెంట్ వాదన ఎత్తుకున్న హిందుత్వ పార్టీగా పేరున్న బీజేపీ సపోర్టెడ్ బై ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇటువంటి విషయం జరిగినప్పుడు ప్రపంచం మొత్తం ఒక పెద్ద దుమారం లేపి మనోభావాలు దెబ్బతిని జనం సాయ యోధులు వీళ్ళంతా కూడా అరుస్తున్న పరిస్థితి రోడ్డు మీదకి వచ్చి.
అవును,
గోరఖ్పూర్లో ఇప్పుడు నిన్న ఈరోజు ఒక ఎంపీ గారు రవికిషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళు కూడా ఎక్కడెక్కడో స్టేట్స్లో కూడా ఖండిస్తున్న పరిస్థితి,
ఖండిస్తున్నారు, దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వేరే స్టేట్స్లో.
అన్ని స్టేట్స్లో జరుగుతుంది, భోపాల్లో అన్ని స్టేట్స్లో జరుగుతున్నాయి. అయితే బీజేపీ వాద వాదం హిందుత్వవాదం, అటువంటి వాళ్ళు ఇటువంటి జరిగిన సంఘటనలో ఉపేక్షించరు. ఆ క్రెడిట్ వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తారు. జగన్ రెడ్డి దానికి ఉల్టాగా లెటర్ రాసి మీ వాళ్ళు కూడా ఉన్నారు చూసుకో అంటే దాని మీనింగ్ ఏంటి? అసలు ఎందుకు రాసినట్టు లెటరు? రాస్తే గీస్తే లెటర్లో ఏం అడగాల? సిబిఐ ఎంక్వైరీ ఏమని అడగాల? సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ వేసేయమని అడగాల? దీని మీద నిజానిజాలు తేల్చమని అడగాల? ఎనిమిది పేజీల లెటర్లో ఎక్కడ ఆ ప్రస్తావన లేదు. ఉండాలి కదా ఆ ప్రస్తావన, ఆ ప్రస్తావన ఎక్కడా లేదు. సో బీజేపీ వాళ్ళు కనుక దీన్ని సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది, తీసుకున్నారా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఏఆర్ ఫుడ్స్కి ఎందుకు ఆర్డర్ ఇచ్చారు ఒకటి, అది దానికోసం రూల్సే మార్చారు, ప్రొక్యూర్మెంట్ రూల్స్.
అవును అవును.
రెండోది ఏఆర్ ఫుడ్కి F S S A I Federation of Safety Standards Authority of India వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇచ్చారు నిన్న. ఏది ఎందుకు ఇచ్చారు show cause notice? Already prove అయింది, ఇంకా ప్రూవ్ చేయాల్సింది ఏం లేదు అక్కడ అంశం. సో వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇచ్చారు, ఎందుకు మీ కంపెనీని మూసేయకూడదు ఎక్స్ప్లెనేషన్ ఏమని. దాని మీద ఆల్రెడీ ఫుడ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు తనిఖీలు, ఇన్స్పెక్షన్ జరుగుతున్నాయి, ఆడిటింగ్ జరుగుతుంది, అది ఎలాగో బయటకు వస్తుంది.
ఓకే.
అంటే నేనేమంటున్నా అంటే ఆల్రెడీ కేంద్రం ఎఫ్ఎస్ఎస్ఏఐ ద్వారా ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు. రెండోది స్టేట్కి ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ గారిని అడిగారు, డీటెయిల్స్ అన్ని ఇవ్వమని, ఇన్పుట్స్ ఇవ్వమని తీసుకున్నారు. అన్ని తీసుకున్న తర్వాత జగన్ గారికి ఈ కేసులో ఇబ్బంది పట్టమే కాకుండా గతంలో ఇన్ని సంవత్సరాలు హానీమూన్ పదకొండు సంవత్సరాలు అనుభవించాడు బెయిల్ రూపంలో, దాన్ని కూడా ఇక నుంచి ఫుల్ స్టాప్ పెట్టి ఆ పాత ఈడీ సిబిఐ కేసులు ఏదైతే ఉన్నాయో లెవెన్ ప్లస్ నైన్ ట్వంటీ వాటి మీద కూడా పూర్తి స్థాయిలో బ్యాక్ వచ్చేసి పరిస్థితి, ఈయన పరిస్థితి అగమ్యగోచరంగా టోటల్ గా కొలాప్స్ అయ్యే పరిస్థితి అవకాశం
సరే, ఇంకోటి సార్, కేంద్ర పెద్దలు నొచ్చుకోవటానికి ఈ లెటర్ మాత్రమే కారణం కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఆయన ఈ అయోధ్య రామ మందిరం ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్రం తీసుకుందో మనకు తెలుసు. ఆ రామ మందిరానికి కూడా తిరుపతి నుంచి లక్ష లడ్లు పంపించారు. ఇప్పుడు ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత ఈ కల్తీ నెయ్యితో తయారు చేసి అందులో జంతువుల ఫ్యాట్ ఉందని చెప్పి ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు, మోదీ గారు.
ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు అసలు వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రస్తావించినట్టుగా రామ మందిరం ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో సత్యేంద్ర దాస్, ఆయన కూడా తీవ్రంగా స్పందించాడు, అంత పెద్ద మనిషి. సో ఇవన్నీ ఇవన్నీ బీజేపీ వాళ్ళ లైన్ కదా ఇది, వాళ్ళు అసలు సహించే అవకాశమే లేదు. వాళ్ళు దీన్ని ఒకటే సీరియస్ గా తీసుకుంటారని నేను అనట్లేదు. ఈయన టైం అయిపోయింది, ఇంకా ఈయన వల్ల బీజేపీకి వచ్చే ఉపయోగం లేదు, పాడు లేదు, నెక్స్ట్ ఎలక్షన్ లో గెలిచేది లేదు, పాడు లేదు, వాళ్ళ రిపోర్ట్ వాళ్ళకు ఉంది. సో పాత కేసులన్నీ కూడా మొదలుకొచ్చి ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం ఉంది, ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఈ విధంగా ఈయనకి మంచి బుద్ధి జరుగుతుంది, శాస్తి జరుగుతుంది అనేది ఒక
సార్, గ- గతంలో నిజంగా కాపాడినట్టేనా లేకపోతే ఆయనకి ఏమన్నా అదృష్టం కలిసి వచ్చి అట్లా ఉన్నాడు అంటారా?
కాపాడినట్టే అనేది వాస్తవం. ఏ వ్యక్తి కూడా పదకొండు సంవత్సరాలు జైల్లో ఉంటారా? రీజన్ ఒకటి, నేను సీఎంని కాబట్టి అటెండ్ కావటానికి ప్రాక్టికల్గా ఫిజికల్గా ప్రాబ్లం ఉంది కాబట్టి అవాయిడ్ చేశారు, దానికి వాళ్ళు సహకరించారు. వాళ్ళు సహకరించకపోతే ఈయన ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీద ఉండే అవకాశం లేనే లేదు. కానీ ఇప్పుడు మారుతున్న రాజకీయ పరిణామాల దృష్టిలో ఈవెన్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో తెలుగు అతను, ఆయన కూడా తీవ్రంగా స్పందించారు.
ఓకే, బండి సంజయ్, అవును,
సో ఈ బీజేపీ నాయకులు కూడా ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి జగన్కి ఇందులో సపోర్ట్ చేసే అవకాశం ఎంత మాత్రం లేదు.
ఓకే,
విషయాలన్నీ బయటకు వస్తాయి, ఖచ్చితంగా ఆయన టైం దగ్గరకు వచ్చేసింది.
అంటే ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది సార్? ఇప్పుడు మొన్న కూడా ఆయన లండన్ పోవటానికి పర్మిషన్ తీసుకున్నాడు. సో ఆయన లండన్ పోతున్నాడు, వస్తున్నాడు, సిబిఐ మాత్రం జాప్యం జరుగుతుంది కాబట్టి పర్మిషన్ ఇవ్వద్దని ఒకవైపు చెప్తున్నా కానీ ఆయనకు వచ్చే పర్మిషన్లు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఈ లడ్డు ఇష్యూ తర్వాత ఎట్లా ఉండబోతుంది అవకాశం?
లే ఇంతకు ముందు వరకు ఎస్ కొంత అవగాహన ఉంది. ఇప్పుడు ఇంకొక విషయం కూడా మనం గమనించాలా, లాజికల్గా ఆలోచిస్తే ఇక్కడ స్టేట్లో ఉన్న ఎన్డీఏ కూటమిలో బీజేపీ భాగస్వామ్యం, సెంట్రల్లో ఉన్న బీజేపీ కూటమిలో టీడీపీ భాగస్వామ్యం. ఈ ఈక్వేషన్ లింక్ మనం పరిశీలించినట్టయితే లాజికల్గా జగన్ని ఇంకా ప్రోత్సహించే పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేసే అవకాశం లేదు. రెండోది, ఈ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో వాళ్ళు ఖచ్చితంగా దాని మీద సీరియస్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. మూడోది, ఇక నుంచి పాత కేసులు ఖచ్చితంగా తీసి మళ్ళీ దాని పరిస్థితి సెట్ చేసే అవకాశం అయితే బాగా కనిపిస్తా ఉంది.
ఓకే, చూద్దాం సార్ భవిష్యత్ పరిణామాలు అయితే కొంచెం జగన్ జగన్మోహన్ రెడ్డి కొంత ఉచ్చు బిగిసే అవకాశమే కనిపిస్తుంది.
యా, చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది.
చూద్దాం ఏం జరగబోతుందో.
Yeah, thank you.
Thank you very much.